సనాతన ధర్మానికి సినిమాకి సంబంధం ఉంది కదా సార్ మీరు ఎప్పటి నుంచో ఈ మధ్య సనాతన ధర్మాన్ని అంటే ఇది అంటే ఇది ఇదేంటంటే మెయిన్ ఇందాక అందరికీ ఇంటర్వ్యూస్లో అదే చెప్తున్నాను ఇది ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైనది పర్టికులర్ సినిమా ఎందుకంటే కోహినూర్ డైమండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి దాని దాని చుట్టూ దాని రక్త చరిత్ర కూడా తెలియదు థ్యాంక్ యూ ప్లీజ్ గో హెడ్ ప్రత్యేకించిది నిన్న పోస్ట్ జనసేన పార్టీ నడుపుతున్నప్పుడు స్టార్ట్ చేసిన సినిమాలు ఇవన్నీ వాటి నేపథ్యంలో ఎలక్షన్స్ అయిన తర్వాత పదవీ బాధ్యతలు తీసుకున్న తర్వాత గవర్నమెంట్లో భాగస్వామ్యం తీసుకున్న తర్వాత చాలా కొంచెం ప్రత్యేక పరిస్థితుల్లో సినిమా చేయడం జరిగింది సో ఈ సమావేశానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు సో మీరు అడగదలుచుకుంది ఏంటంటే ప్రింట్ మీడియా నుంచి కాబట్టి మీరు మాట్లాడండి సార్ ప్లీజ్ హాస్పిటల్ మీరు మాట్లాడతారా లే సనాతన ధర్మానికి సినిమాకి సంబంధం ఉంది కదా సార్ మీరు ఎప్పటి నుంచో ఈ మధ్య సనాతన ధర్మాన్ని అంటే ఇది అంటే ఇది ఇదేంటంటే మెయిన్గా ఇందాక అందరికీ ఇంటర్వ్యూస్లో అదే చెప్తున్నాను ఇది ఆంధ్రప్రదేశ్కి చాలా కీలకమైనది ఈ పర్టికులర్ సినిమా ఎందుకంటే కోహినూర్ డైమండ్ ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతం దాని దాని చుట్టూ దాని రక్త చరిత్ర కూడా తెలుసు అలాంటి కోహినూర్ డైమండ్ మన విజయవాడ కృష్ణాన తీరం దగ్గర మనకున్న కొల్లూరు ఒకప్పుడు వజ్రాల గనులు ఉన్నాయి అక్కడ దొరికిన వజ్రం అండి అలాగే మన మచిలీపట్నం విపరీతమైన అంతర్జాతీయ స్థాయిలో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్కి లావాదేవీలకి చాలా నిలయం ఉంది సో అలాంటి చోట జరిగే కదా ఇక్కడ జరిగిన ఈ కోహినూర్ వజ్రం వెళ్ళి ఫైనల్గా కులీ కుతుబ్షా నుంచి మొఘల్ ఎంప్రిర్ దాకా వెళ్ళి మొఘల్స్ పాలనలో దట్టు ప్రత్యేకించి ఒక నియంతగా ఉన్న సొంత తమ్ముడిని కూడా సొంత అన్నయ్యని కూడా చంపి దారా సిక్కుని చంపేసిన ఔరంగజేబ్ తండ్రిని ఖైదులో పెట్టించిన ఔరంగజేబ్ అలాగే హిందువుగా బతకాలి అంటే పన్ను కట్టాల్సిన సమయం అలాంటి పరిస్థితుల్లో తీసుకొచ్చి దేవాలయాలు కూల్చేసిన ఔరంగజేబ్ అలాంటి ఔరంగజేబ్ ఆసీనుడైన ఆసనం మీద నెమలసింహాసనం మీద ఉన్న కోహినూర్ని హీరో పాత్ర ఇవ్వబడుతుంది అది తీసుకురమ్మని అది అసైన్ చేయబడతారు సో అది నాకు ఇంట్రెస్టింగ్ అనిపించి సినిమాని ఒప్పుకోవడం జరిగింది ఇది దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు క్లోజ్ టు ఫైవ్ ఇయర్స్ పట్టింది టూ కరోనా వేవ్స్ బాగా ఇబ్బంది పెట్టినాయి ఫైనల్గా వచ్చేటప్పటికి మన మ్యాన్ మేడ్ డిజాస్టర్ గత ప్రభుత్వం చేసిన సమయంలో కరెక్ట్గా సినిమా చేద్దాం అనుకున్న సమయంలో చంద్రబాబు గారిని చేసేయడం నన్నేమో వైజాగ్లో ఇబ్బందులు పెట్టేయటం ఇట చాలా డిఫికల్టీస్ వచ్చింది సినిమా పూర్తి చేయడానికి ఫైనల్గా గవర్నమెంట్ మారిన తర్వాత చేద్దాం అనుకుంటే చేసే టైంకి అడ్మినిస్ట్రేషన్ సిక్స్ మంత్స్ తర్వాత కరెక్ట్ ఇక్కడ ఈ ఈ ఆఫీస్కి క్యాంప్ ఆఫీస్ కొత్తపేట దూరంలో ఉన్న ఈ మిడ్ వ్యాలీ ఏరియాలో సెట్ చేసి రోజుకి కుదిరినప్పుడల్లా సెవెన్ టు నైన్ మార్నింగ్ షూటింగ్ చేస్తాం ఎప్పుడన్నా సండేస్ కుదిరితే ఒకరోజు ఒక తొమ్మిది గంటలు చేయటం అలా జరిగింది